చేది నాన్న, చిరాగ్గా ఉంది నీతో నడవాలంటేనే. బతకలేక బడిపంతులు అని పంతులు ఉద్యోగం చేస్తున్నావు. నీతో పాటు చదువుకున్న వాళ్ళందరూ మంచిగా ఉద్యోగాల్లో సెటిల్ అయ్యి మంచిగా సంపాదిస్తున్నారు. వాళ్ళ పిల్లలందరూ వెల్ సెటిల్డ్. మీకేమో చాలీ చాలని జీతాలు. ఆ జీతాలతో మమ్మల్ని పెంచి పోషించలేక ఇగో ఇట్లా మధ్యతరగతి బతుకులు బతుకుతున్నాం. అంత చిరాగ్గా ఉంది.
సార్ నమస్తే సార్. నేను సార్ మీ విద్యార్థి మీనాక్షిని. బాబు.
మా బాబే.
బాబు, మీరు ఎంత అదృష్టవంతులు. ఇట్లాంటి తండ్రి కడుపును పుట్టినందుకు చాలా గొప్పవారే. ఆ రోజు మీ నాన్నగారు మాకు చదువుతో పాటు గొప్ప సంస్కారం నేర్పించారు, గొప్ప విలువలు తెలియపరిచారు. కాబట్టే మేము ఈరోజు ఇంత స్థాయిలో ఉన్నాం బాబు.
మాధవరావు గారండి, నమస్కారం సార్. మీరు అప్పుడు మీ స్కూల్ టైం అయిపోయిన తర్వాత మా బాబుకి లెక్కల ట్యూషన్ చెప్పారు సార్.